10 మంది ఉపాధి సిబ్బందిపై వేటు. కర్నూలు వెల్దుర్తి మండలంలో విధులు నిర్వహించిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులను భారీగా దుర్వినియోగం చేసిన 10 మంది ఉపాధి సిబ్బందిపై జిల్లా ఉన్నతాధికారుల వేటు పడింది. వెల్దుర్తి మండలంలో 2023-2024 సంవత్సరంలో జరిగిన ఉపాధి పనులపై నిర్వహించిన సామాజిక తనిఖీలపై ఇటీవల ఓపెన్ ఫోరం నిర్వహించారు. ఉపాధి పనుల్లో భారీగా అవినీతి జరిగినట్లు వెలుగు చూసింది. 50 లక్షల రూపాయలకు పైగా ఉపాధి పనులు నిధుల దుర్వినియోగం జరిగినట్లు సామాజిక తనిఖీల్లో వెల్లడయ్యింది. దుర్వినియోగమైన మొత్తం రికవరీ చేయాల్సి ఉండగా ఓపెన్ ఫోరంలో 6 లక్షల రూపాయలు రికవరీ మాత్రమే ఆదేశించారు. దుర్వినియోగానికి బాధ్యులైన ఏపీఓ, ఈసీతో పాటు ముగ్గురు టెక్నికల్ అసిస్టెంట్లు, టీఏ, ఒక కంప్యూటర్ ఆపరేటర్, సిఓ, నలుగురు ఫీల్డ్ అసిస్టెంట్లు, ఎఫ్ఏ మొత్తం 10 మంది ఉపాధి సిబ్బందిని సస్పెండ్ చేస్తూ జిల్లా నీటి యాజమాన్య సంస్థ ప్రాజెక్టు డైరెక్టర్ అమర్నాథరెడ్డి శనివారం ఉత్తర్వులు జారీ చేసినట్లు సమాచారం.